అందరికీ నమస్కారాలు. 28వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి సఖినేటిపల్లి మండలంలో సఖినేటిపల్లి గ్రామంలో గౌరవనీయులు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కుసుమే చంద్రశేఖర్ గారి ఇంటి ఆవరణలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఈనాడు ఈ కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏ రకమైనటువంటి వాగ్దానాలు చేశాడు, ఎన్నికల అనంతరం ప్రజల్ని ఏ రకంగా మోసగించాడనే కార్యక్రమాలు రాజోలు నియోజకవర్గంలో అన్ని మండల నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చివరిగా మా పార్టీ మండల అధ్యక్షులైనటువంటి చంద్రశేఖర్ గారి ఇంటి దగ్గర జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి పెద్దలు చిర్ల జగ్గిరెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అబ్జర్వర్గా నియమితులైనటువంటి ప్రీతమ నాయకురాలు జక్కంపూడి విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి బాధ్యతగా విధిగా జడ్పీటీసీ కానీ ఎంపీపీలు, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచులుగా ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి రావాలి. పార్టీ నుంచి మధ్యకాలంలో పదవులు పొందినటువంటి ఆ నాయకులందరూ కూడా రావాలి. అదేవిధంగా నాయకులుగా, కార్యకర్తలుగా బాధ్యతలు నెరవేరుస్తున్నటువంటి పెద్దలు కూడా రావాలి. ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని రాజోలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కన్వీనర్గా ఉన్నటువంటి నేను, అన్నగా గొల్లపల్లి సూర్యారావు అని నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను, అభ్యర్థిస్తూ ఉన్నాను. విజయవంతం చేయాలని ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ నేను నమస్కరిస్తూ తెలియజేసుకుంటాను.